హీరో నితిన్ చాలా ఏళ్లుగా మంచి సూపర్ హిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నితిన్ హీరోగా తాజాగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. సప్తమి గౌడ, లయ, వర్షా బొల్లమ్మ, స్వసిక వంటి వారు ఇతర కీలక పాత్రలో నటించారు ఈ సినిమాలో. ఈ సినిమాని దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సూపర్ హిట్ సినిమా తమ్ముడు. అదే టైటిల్ పెట్టడం, నితిన్ కంబ్యాక్ సినిమాగా ప్రచారం జరగడం ఈ సినిమాపై విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఈ సినిమా ఎట్టకేలకు గత వారం విడుదలై ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి సినిమా కలెక్షన్స్ మూడో రోజు ఏ విధంగా ఉన్నాయి, నాలుగో రోజు కలెక్షన్స్ గురించి ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి రోజు ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ సంపాదించుకుని ఐదు నుంచి ఆరు కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు నాలుగు కోట్ల రూపాయలు, మూడో రోజు మూడున్నర కోట్ల రూపాయలు, నాలుగో రోజు రెండున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు అనలిస్టులు తెలియజేస్తున్నారు. భీష్మా తర్వాత హీరో నితిన్ కెరీర్లో సరైన హిట్ పడలేదు. తమ్ముడు సినిమాకు ముందు చేసిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర రిజల్ట్ అంత మాత్రంగానే ఉంది. అందుకే తమ్ముడు సినిమాతో భారీ హిట్ అందుకుంటాడని ఆశిస్తే ఈ సినిమా కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే జై నితిన్ ఒక ఆర్చరీ ఆటగాడు. ఏషియన్ గేమ్స్లో కూడా పాల్గొన్న అతను వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్గా నిలవాలని ప్రయత్నాలు చేస్తాడు. అయితే ఫోకస్ లేకపోవడం వల్ల కోచ్ ఇదే విషయాన్ని చెప్పడంతో ఫిజికల్గా బాగానే ఉన్నాను కాబట్టి మానసికంగా సమస్య ఉందని భావిస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు తన వల్ల తన అక్క లయ తన ప్రేమ విఫలమైన కారణంగా ఆమె వదిలేసి వెళ్ళిపోతుంది. దీంతో ఆమె విషయంలో గిల్టీ ఫీలింగ్తో ఉన్న జై ఆమెకు సారీ చెబితే ఆ మానసిక సమస్య తీరి తాను ఆర్చరీలో ఛాంపియన్గా నిలవచ్చని భావించి ఆమెను వెతుక్కుంటూ వెళ్తాడు. అతని అక్క ఝాన్సీ కిరణ్మయ్ ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసర్. ఒక ఫ్యాక్టరీ ప్రమాదం కేసులో నిజాయితీగా రిపోర్ట్ ఇస్తుందని తెలిసి ఆ రిపోర్ట్ను మార్చమని ఇండస్ట్రీ యజమాని అగర్వాల్ ఆమెను బెదిరిస్తాడు. తన మనుషులను ఆమె వెంట పంపిస్తాడు. అయితే ఒక జాతర కోసం అంబరగొడుగు అనే ఒక ఏజెన్సీకి వెళ్ళిన సంగతి తెలుసుకున్న జై తన అక్కకు సారీ చెప్పేందుకు అక్కడికి వెళ్తాడు. ఈ క్రమంలో అంబర్గొడుగుకు వెళ్ళిన జై నితిన్ తన అక్కను ఆమె కుటుంబాన్ని కాపాడా? అసలు అక్కడ ఏం జరిగింది? ఈ ఈ సమయంలో చిత్ర వర్షా బొల్లమ్మ ఎలా అండగా నిలిచింది? రత్న, సప్తమి గౌడ, గుత్తి, స్వసిక అసలు వీరి పాత్రలేంటి? ఇవన్నీ తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్పై చూడాల్సిందే. నితిన్తో పాటు మిగతా నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా బాగా చేశారనే అభిప్రాయం వస్తుంది. నిర్మాణం కూడా అద్భుతంగా ఉందంటూ చాలామంది తెలియజేస్తున్నారు. అయితే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఆరు వందల స్క్రీన్లలో గ్రాండ్గా రిలీజ్ చేశారు ఈ సినిమా. వరంగల్, విశాఖ వంటి ప్రాంతాల్లో మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది.